నేడు విడుదల చేసినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాల్లో హుస్నాబాద్ గిరిజన గురుకుల పాఠశాల మరియు కళాశాల విద్యార్థులు చరిత్ర సృష్టించారు. అసామాన్యమైన ప్రతిభను కనబరుస్తూ రాష్ట్ర స్థాయిలో ఉత్తమ మార్కులు సాధించారని ప్రిన్సిపల్ బి రాజు గారు తెలియజేశారు. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం బైపీసీలో జి సిద్ధార్థ తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు, సిహెచ్ అజయ్ కుమార్ తొమ్మిది వందల డెబ్బై రెండు మార్కులు, ఏ కోటేష్ తొమ్మిది వందల నలభై ఏడు, జి జైపాల్ తొమ్మిది వందల నలభై ఆరు. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీలో ఎల్ సత్య తొమ్మిది వందల ఎనభై ఒకటి, జె నవీన్ తొమ్మిది వందల ఎనభై, జె విజయ్ తొమ్మిది వందల అరవై ఏడు, ఎం వంశీ తొమ్మిది వందల అరవై ఐదు. ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం ఎంపీసీలో ఎం హరీష్ నాలుగు వందల అరవై ఆరు, కె నాగరాజు నాలుగు వందల అరవై నాలుగు, బి వరుణ్ సందేశ్ నాలుగు వందల అరవై మూడు. ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం బైపీసీలో ఎస్ నగేష్ నాలుగు వందల ముప్పై ఏడు, ఎస్ లక్ష్మణ్ నాలుగు వందల ఇరవై రెండు, కె రాము నాలుగు వందలు తదితరులు ఉత్తమ మార్కులు సాధించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రిన్సిపల్ బి రాజు గారు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను, అందుకు తోడ్పాటు అందించిన ఉపాధ్యాయ బృందానికి అభినందనలు తెలియజేశారు. నమస్తే, welcome to Husnabad city news. ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి హుస్నాబాద్ సిటీ news.